శ్రీ రాజశ్యామల మాత సంపూర్ణ ఆశీస్సులు. అమ్మవారి యొక్క మహోన్నతమైనటువంటి దివ్య దర్శనం. నా తల్లులు, నా చెల్లెమ్మలు, నా సోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క పూజను ఆచరించారు. ఈరోజు ఉదయం నుండి కూడా కొంతమంది తల్లులు చెల్లెమ్మలు అయితే ఉపవాసంతో నక్తం చేస్తారు. కొంతమంది ఈ యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి దివ్య దర్శనం ఎలా అయినా సరే ఈ రోజున అమ్మవారిని దర్శించుకోవాలి, ఇది మా యొక్క అదృష్టం అని కొంతమంది తల్లులు విన్నపాన్ని, కొంతమంది సోదరుల యొక్క మనవిని గుర్తు చేసుకొని ఎలా అయినా సరే ఒకసారి అమ్మవారి యొక్క మహర్దర్శనం అందరికీ కల్పించాలనేటటువంటి ఆలోచనతో నా యొక్క సాధన సంపూర్ణమైనటువంటి ఈ సమయాన అమ్మవారి యొక్క మహర్దర్శనం మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను చూశాను కొంతమంది తల్లులు చెల్లెమ్మలు వారి వారి గృహాల్లో ఎంతో అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని నిలుపుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక నైవేద్యాన్ని సమర్పణ చేస్తూ అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేశారు. కొంతమంది ఆత్మబంధువులైతే వారి గృహంలో అమ్మవారిని ఈరోజు లఘుశ్యామల స్వరూపంలో అలంకరణ చేసి లఘుశ్యామల అమ్మవారి యొక్క మహామంత్రం కూడా జపం చేశారు. ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసినటువంటి నా ఆత్మబంధువులకు అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. అలాగే ఈ 9 రోజుల పాటు ఒకే ఒక మంత్రం, మన జీవితాన్ని మార్చేటటువంటి మహామంత్రం, అదృష్టాన్ని 100కి 100% మహా అదృష్టాన్ని ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి మంత్రం మీ అందరూ కూడా జపం చేయండి. ఈ మంత్రం సుముఖీదేవి మంత్రం. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ.
ఈ యొక్క మహామంత్రం అదృష్టాన్ని ఇవ్వడమే కాదు, మన జీవితంలో ఏ సంకల్పాన్ని మనం ఆలోచన చేస్తున్నామో ఆ సంకల్పాన్ని అతి శీఘ్రంగా అనుగ్రహించేటటువంటి మహామంత్రం. ఈ యొక్క కాలం అదృష్టకాలం. నవరాత్రులలో, రాజశ్యామల నవరాత్రులలో మనము స్వయంగా అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి అమ్మవారి యొక్క దివ్య దర్శనం చేత మన యొక్క సమస్తమైనటువంటి అభిష్టాలు నెరవేర్చుకోవడానికి మహోన్నతమైనటువంటి అదృష్టకాలమే ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడం. ఈ 9 రోజుల పాటు ఈ ఒక్క మంత్రం జపం చేయండి. కొంతమంది తల్లులైతే ఈ యొక్క మహామంత్రం 21 మాలలు, 30 మాలలు కూడా జపం చేస్తున్నారు. మీరు కూడా అందరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. అమ్మవారి మంత్రం జపం చేయడానికి ముందు వటుక భైరవ మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ యొక్క వటుక భైరవ మంత్రానికి ముందు లక్ష్మీ గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఘం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. లక్ష్మీ గణపతి మంత్రం, వటుక భైరవ మంత్రం, అలాగే అమ్మవారి యొక్క సుముఖీదేవి మంత్రం అంటాం. మీరందరూ కూడా జపం చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి శక్తివంతమైన మంత్రం వశ్య శ్యామల మంత్రం అంటాం, వశ్య మాతంగి మంత్రం అంటాం. ఒక 11 మార్లు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి మంగళ నీరాజనం సమర్పణ చేద్దాం. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ.
ఈ యొక్క 9 రోజులలో మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో, మీ అభిష్టం ఏదైతే ఉందో, మీరు ఏ విధంగా సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పాన్ని సంపూర్ణం చేసుకునే మహోన్నతమైనటువంటి పర్వదినాలు ఈ యొక్క 9 రోజులు. అలాగే ఈ యొక్క మహామంత్రం అతి శీఘ్రంగా కొన్ని లక్షల మంది జీవితాల్లో భక్తితో జపం చేసినటువంటి ఎంతో మంది జీవితాల్లో ఆనందాన్ని, అదృష్టాన్ని నింపినటువంటి గొప్ప మంత్రం. మీరు ఏది అనుకుంటే దానిని సాధ్యం చేసేటటువంటి శక్తిని సాధిస్తుంది ఈ యొక్క వశ్యశ్యామల మహామంత్రం. ఈ యొక్క మహామంత్రం రాత్రి సమయంలో అంటే రాత్రి 6:30 తరువాత 11 గంటల లోపులో, లేదా మీకు అవకాశం ఉంది అంటే నిద్రపోయే వరకు కూడా ఈ యొక్క మహామంత్రం జపం చేయండి. ఎంత క్లిష్టమైనటువంటి సమస్య అయినా సరే, ఎంత దారుణమైనటువంటి బాధ అయినా సరే అతి శీఘ్రంగా పోగొట్టేటటువంటి శక్తి యొక్క మహామంత్రానికి ఉంది. ఈ యొక్క మంత్రం జపం చేసే ముందు కేవలం భక్తితో, శ్రద్ధతో, సంపూర్ణ విశ్వాసంతో మీరు చేయండి. ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీ కోరికను ఇట్టే నెరవేరుస్తుంది ఈ యొక్క మహోన్నతమైనటువంటి అమ్మవారి యొక్క మహామంత్రం. మీకెంతో అదృష్టం ఉంది, పుణ్యం ఉంది. అందుగురించే ఈ యొక్క నవరాత్రులలో మొదటి పర్వదినమైనటువంటి ఈ రోజున అమ్మవారి యొక్క మహద్దర్శనం మీ అందరూ కూడా వీక్షిస్తున్నారు. మీ అందరికీ కూడా శ్రీ రాజశ్యామల మాత సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.